Two thousand twenty four సాంవత్సరిక నేర సమీక్షలో భాగంగా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఓవరాల్గా in all heads four thousand five hundred and seventy eight cases report అయితే ట్వంటీ ఫోర్లో four thousand two hundred and twenty two cases report అవ్వడం జరిగింది. సో ఓవరాల్గా మనం చూస్తే seven point seven percentage of crime reduction ఈ సంవత్సరం కనబడుతుంది. ముఖ్యంగా ఈ ఇయర్లో murder for gain, attempt to murders లో ఈ పర్సంటేజ్ గ్రీవస్ హర్ట్స్ లో క్రైమ్ రేట్ తగ్గడం జరిగింది. సింపుల్ హర్ట్స్ లో కొంత క్రైమ్ రేట్ పెరిగిన మాట వాస్తవం. ఎలక్షన్ పీరియడ్ లో మీరు అందరూ గమనించున్నారు, పల్నాడు జిల్లాలో జరిగిన సంఘటనలో ఈ హర్ట్ కేసెస్ అనేటువంటివి బాగా రిపోర్ట్ అవ్వడం జరిగింది. అలాగే రైటింగ్ కేసెస్ కూడా నెంబర్ ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. ఎలక్షన్స్ అయిన తర్వాత ఆ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా కంట్రోల్లో తీసుకురావడం జరిగింది. యాజ్ ఆఫ్ now పల్నాడులో ఈ ఫ్యాక్షన్ రిలేటెడ్ కానీ, ఈ బాడీ అఫెన్సెస్ విషయంలో కానీ ఎటువంటి అలార్మింగ్ సిచ్యువేషన్ అయితే లేదు. అలాగే క్రైమ్ అగెనెస్ట్ విమెన్లో మనం చూసుకుంటే విమెన్ మర్డర్స్ అనేటువంటివి వైఫ్ అండ్ హస్బెండ్ మర్డర్స్ జరగడం జరిగింది, అవి కొంత పెరగడం జరిగింది. డౌరీ డెత్స్ అనేటువంటి తగ్గడం జరిగింది. ఈ ఏవైతే రేప్ కేసెస్ ఉన్నాయో అందులో టెక్నికల్ నేచర్ ఉన్నటువంటివి ఎక్కువగా రిపోర్ట్ అవ్వడం జరిగింది. వాటన్నిటినీ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. వాటిని కన్విక్షన్ తీసుకునే దిశగా కూడా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. Dowry harassment cases and outraging the modesty of women లో కూడా కొంత హైక్ అయితే ఉంది. వాటి విషయంలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ని చాలా ఇంటెన్సిఫై చేయాలని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తున్నాం. రోడ్ యాక్సిడెంట్స్ లో ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్ తగ్గడం జరిగింది. Non fatal road accidents increase అవ్వడం జరిగింది. ప్రాపర్టీ అఫెన్సెస్ లో డెకాయిటీ అండ్ రాబరీస్ రిపోర్ట్ అవడం జరిగింది, కానీ వాటిని ఇమీడియట్ గా డిటెక్ట్ చేయడం కూడా జరిగింది. H Bs by day and H Bs by night లో పగటి దొంగతనాలు అండ్ రాత్రిపూట దొంగతనాలు అయితే నెంబర్ పెరిగింది. వాటి పట్ల ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకోవడం జరుగుతుంది.
ఇక ఈ సంవత్సరంలో మనం తీసుకున్న వాటిలో మీతో మేము అనేటువంటి ఒక ప్రజలని వేరియస్ ఆస్పెక్ట్స్ లో చైతన్యవంతులు చేసే విధంగా ఒక కార్యక్రమాన్ని టేకప్ చేస్తున్నాం. అట్లాగే సీసీ కెమెరాస్ ని eighteen hundred and thirty two cameras ని మనం ఫిక్స్ చేయడం జరిగింది. వాటిని వచ్చే సంవత్సరం మార్చి కల్లా కూడా మూడు వేలు దాటించాలని ఒక లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అలాగే డ్రోన్స్ ని కూడా పదిహేను డ్రోన్లు ఇప్పటికే సమకూర్చుకోవడం జరిగింది. ప్రతి స్టేషన్ కి సంబంధించి ఒక డ్రోన్ పెట్టాలి. ప్రతి ఒక్క స్టేషన్ కి థర్టీ ఫోర్ డ్రోన్స్ ఏర్పాటు చేసుకోవడం లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అలాగే డిజిటల్ బ్యారికేడ్ అనేటువంటి అంశాన్ని కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో లాంచ్ చేయాలనుకుంటున్నాం. ఓవరాల్ గా చూస్తే ఏదైతే ఎలక్షన్ టైంలో పల్నాడు జిల్లా మీద వచ్చిన ఇష్యూస్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా రెగ్యులేట్ చేయడం జరిగింది. ప్రజెంట్ లా అండ్ ఆర్డర్ పరిస్థితిని పూర్తిగా కంట్రోల్లో కూడా తేవడం జరిగింది. ప్రజల్లో కూడా దీన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకెళ్ళడం జరుగుతుంది. పల్లె నిద్ర కార్యక్రమాన్ని విస్తృతంగా చేస్తున్నాము. కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్స్ ని కండక్ట్ చేస్తున్నాం. ఎక్కడైనా ఏమైనా ఒక బాడీ అఫెన్స్ రిలేటెడ్ వస్తే వాటి పూర్వాపరాలన్నింటినీ చూసి కంప్లీట్ గా చట్టపరంగా అయితే కఠినమైనటువంటి ఏవైతే చర్యలు ఉన్నాయో వాటిని తీసుకోవడం జరుగుతుంది. రౌడీ షీటర్స్ తాలూకా డేటా అన్ని కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఈ రౌడీ షీటర్స్ విషయంలో కూడా చట్టపరంగా తీసుకునే చర్యలను తీసుకుంటూ ఎవరైనా కూడా గత కొంతకాలంగా ఎటువంటి నేరాలకు వెళ్లకుండా సత్ప్రవర్తన కలిగి ఉంటే వారి రౌడీ షీట్లు కూడా తొలగించడం కూడా జరుగుతుంది. వాటన్నిటిని ఆపడానికి ట్రై చేస్తాము. అందరికీ కూడా చెప్పేది ఏంటంటే twelve o'clock celebration complete చేసుకోమని ఆల్రెడీ నేను ఇవ్వడం కూడా జరిగింది. పేపర్ కూడా నేను ఇచ్చాను నోటు, అది ఒకటి. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ అటువంటి చేయకుండా ఉండాలని
కరెక్ట్గా కావచ్చు, గవర్నమెంట్ పర్మిషన్.
యాజ్ పర్ గవర్నమెంట్ ఏముంటే దానికి, యాజ్ పర్ అది ఇంకా నేను క్లియర్ గా ఏది ఉంటే దానికి యాజ్ పర్ నామ్స్ ఏముంటే అది నామ్స్ పాటిస్తాం, అది అనుమానం లేదు. అయితే నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే పేరెంట్స్ కి పిల్లలకి బైక్స్ అవి ఇస్తున్నప్పుడు అన్నెసరీగా ఫాస్ట్ గా పోయి లేని పని చేసి ప్రాణాలు తెచ్చుకోవద్దు. పోలీస్ డిపార్ట్మెంట్ చేసిన ఎన్ఫోర్స్మెంట్ అందరూ కూడా సహకరించాలనేటువంటి ఒకటి తెలియజేస్తున్నాం. ఇంకా ఇంకేమైనా ఉంటే మీరు అడగవచ్చండి
ఈ ఏపీ ఫైబర్ నెట్ వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టారు టౌన్లో.
ప్లీజ్.
వాళ్ళ
అవి కొన్ని అందులో ఉన్నటువంటి వాటిని కొన్నింటిని మనం తీసుకున్నామండి. ఫైనల్ గా మనం ఇక్కడికి వీడియో వాళ్ళకి కనెక్టివిటీ చేయాలి అన్ని కూడా ఒక దగ్గర అనుకున్నాము. ఆ ఒక వింగ్ అయితే అది ఒక కాన్సెప్ట్ ఆగింది. రిమైనింగ్ ఉన్న కొన్ని ఏవైతే మా కెమెరాస్ పనిచేస్తున్నాయో వాటి నుంచి అయితే ఫీడ్ మనం తీసుకున్నాం. అయితే ఇప్పుడు మనం టేకప్ చేసేది ఏంటంటే అట్లా కాకుండా ఇన్ ఏ లార్జ్ నెంబర్ మనం పెట్టుకునే కెమెరాస్ వల్ల each and every incident record అవ్వాలి ఖచ్చితంగా. భవిష్యత్తులో మనం ఫీడ్ చేసుకున్న పర్సన్ వెళ్తుంటే అతను కూడా డేటా కెమెరాలో మనకు చెప్తూ ఉండాలి. ఆ ఆ స్థాయి వరకు వెళ్ళాలని అనుకుంటున్నాం. ఆ, ఇంకా అండి?
రోడ్డు మీద బాగా స్పీడ్లో పోతున్నప్పుడు దానికి కానిస్టేబుల్ ఫోటో ఉన్నాయి.
అవును, ఉన్నాయి కదండి, రోడ్డు పక్కన ఉన్నాయి.
కొన్ని చోట్ల లేవు.
ఆ, లేదు లేదు, మనం ఇప్పుడు
పాడి పాడిపోయి మళ్ళా
అంటే మనం ఏమనుకున్నామంటే దాని నుంచి బాగా పై స్థాయికి వెళ్ళాలని ఆలోచిస్తున్నాం. అంటే ఎలా అనుకుంటే ఒక స్మార్ట్ కాప్ లాగా తయారు చేయాలని అనుకుంటున్నాము. అది మామూలుగా ఒక ఐరన్ కట్ చేశారు కదా, ఐరన్ కట్ చేసి బోర్డు పెట్టారు కదా. సో మనం ఏమనుకున్నామంటే ఒక మోడల్ మానిక్విన్ అంటాం కదా మనం, షాపింగ్ కాంప్లెక్స్ అంటాం కదా, అలాంటిది పెట్టి దాన్ని కూడా ఇప్పుడు మేము డిజిటల్ బ్యారికేడ్ ఏదైతే పెట్టామో దాన్ని దాంట్లో ఫిక్స్ చేయాలనుకున్నాం విత్ కెమెరా అండ్ రికార్డింగ్ తో.
ఏంటంటే స్పీడ్ బాగా రావు కదా, కానిస్టేబుల్ ఉన్నారు.
Yeah yeah that is a good project, I will continue.
ఇంకొకటి వచ్చేటప్పుడు స్టూడెంట్స్ కి అవేర్నెస్ కంపల్సరీ.
చేద్దాం.
ఏంటంటే దాంట్లో జరిగే కొన్ని విషయాలు కొన్ని స్టూడెంట్స్ చెప్తారు.
ఎస్ ఎస్ అబ్సల్యూట్.
అది బాగుంది.
ఇంకా?